సో మీరు చెప్పండి మ్యామ్, ఇందాక మనం సావిత్రి గారి గురించి మాట్లాడుకున్నట్లు చాలా మంది యాక్టర్స్ ని మనం చూస్తే వాళ్ళు ఆటోమేటిక్ గా ఒక టైం తర్వాత డెఫినెట్ గా వెయిట్ అనేది గెయిన్ అవుతారు. కానీ మీరు అన్నట్లుగానే పొట్ట చేతి దగ్గర చూసేసరికి belly fat అనేది అసలు ఉండదు వాళ్ళకి. హౌ ఎలా మెయింటైన్ చేస్తారు?
వాళ్ళకి స్ట్రెస్ ఉండకపోవచ్చు, మేబీ వాళ్ళ బాడీ, కొంతమందికి ఫ్రేమ్స్ అంటారు, కొంతమందికి ఎంత లావైనా పొట్ట రాదు, కొంతమందికి లావ్ అయితే ఓన్లీ ఇక్కడే లావ్ అవుతుంది చూడండి, కొంతమందికి ఇది ఇది లావ్ అవుతుంది, కొంతమందికి డౌన్ పార్ట్ లావ్ ఉండదు. Those are body frames. So ఆ ఫ్రేమ్స్ని బట్టి వాళ్ళు లావ్ అవటం జరుగుతుంది. సో ఇంకొంతమందికి ఎలా ఎక్కువ ప్రాసెస్డ్ ఫుడ్, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవటం, స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, స్ట్రెస్ ఈటింగ్ చేయటం వల్ల కూడా పొట్ట ఎక్కువగా వస్తుంది.
ఓకే.
ఇంకొకటి మెయిన్ పాయింట్ గ్యాస్ట్రిక్ ఇష్యూ వల్ల. గ్యాస్ట్రిక్ ఇష్యూ, అసలు gastric issue is a big issue rather than obesity.
చాలా.
అసలు ఒబెసిటీ రావడానికి గ్యాస్ట్రిక్ ఉండే వాళ్ళకి దారి, రహదారి వాళ్ళు. అండ్ గ్యాస్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అరక్కపోవటం ఉంటుంది, లోపల తిన్న ఫుడ్ వల్ల బ్లోట్ అయ్యి ఉంటుంది, ఇండైజెషన్ వల్ల అరకపోవటం ఉంటుంది, కొన్ని పదార్థాలు పడకపోవటం వల్ల బ్లోట్ అవుతుంది, కొన్ని పదార్థాలు అరక్కపోవటం వల్ల పైకి ఇలా తేపులు వస్తూనే ఉంటాయి మంటగా.
ఓకే.
సో మనకి ఏంటి, మన ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకొని కరెక్ట్ ప్రాబ్లంతో డాక్టర్తో ట్రీట్మెంట్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వాలి.
ఓకే.
మనకు పడని ఫుడ్స్ని మన ఫుడ్ అలర్జీ టెస్ట్లు చేయించుకొని ఆ ఫుడ్ని ముందు పక్కన పెట్టడానికి సైకలాజికల్గా ప్రిపేర్ అవ్వాలి. అప్పుడే గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్న వాళ్ళకి ఏ విటమిన్స్, మినరల్స్ కూడా సరిగ్గా అబ్జార్బ్ అవ్వవు.
ఓకే. కానీ మ్యామ్ ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా గ్యాస్ట్రిక్ ఇష్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మనం చూస్తే. లైక్ అంటే మరి అప్పుడే పుట్టిన పిల్లలు అని చెప్పలేం కానీ ఒక టైం ఒక 10 సంవత్సరాలు వచ్చాక కూడా ఏదైనా ఎన్వి తిన్నా కానీ, ఏదైనా ఫుడ్ మసాలా ఫుడ్ తిన్నా కానీ నాకు అన్కంఫర్ట్గా ఉందమ్మా అని చెప్పేసి చాలా మంది పిల్లలు చెప్తూ ఉంటున్నారు ఈ మధ్య.
ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ అన్లిమిటెడ్ ఉంది, నచ్చింది నచ్చినట్లు ఎంతైనా తినచ్చు. కెపాసిటీ పొట్టని పెంచేస్తున్నాం. పొట్ట మనం ఇంత పట్టిస్తుంటే ఇంతే ఉంటుంది, ఇంత అలవాటైతే ఇంత అయిపోద్ది, ఇంత అలవాటైతే ఇంత అవుద్ది, ఇంత అలవాటైతే ఇంత అవుద్ది. అంత తింటున్నప్పుడు అంత తిన్నది అరిగించుకునే శక్తి ఆ బాడీకి ఉండదు, ఆ పిల్లల బాడీకి. అంత నాన్ వెజ్ అసలు చికెన్లు ఎంత తింటున్నారు, మటన్స్ ఎంత తింటున్నారు, జంక్ ఫుడ్ ఎంత తింటున్నారు, ఐస్ క్రీమ్స్ తింటున్నారు. సో ఇవన్నీ ఆ చిన్నపిల్లల బాడీ, ఆ టమ్మీ టాలరేట్ చేయలేక ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ బాడీ టాలరేట్ చేసే అంత ఫుడ్ తింటే వాళ్ళ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావు.
మ్యామ్ అసలు గ్యాస్ట్రిక్ ఇష్యూ అనేది మనం ఫేస్ చేయకుండా ఉండాలి అంటే జనరల్‌గా మీరైతే ఏం సజెస్ట్ చేస్తూ ఉంటారు?
గ్యాస్ట్రిక్ ఇష్యూ అసలు దేని వల్ల వస్తుంది అనేది ఫుడ్ ఎలర్జీ టెస్ట్ చేసుకుంటే కొన్ని ఫుడ్స్ పడవు, అవి పక్కన పెట్టేసేయాలి. అండ్ మనం మీల్కి మీల్కి చాలా లాంగ్ గ్యాప్ ఇవ్వకుండా చక్కగా ఎవ్రీ 4 అవర్స్కో 3 అవర్స్కో ఏదో ఒకటి తినాలి. ఫ్రూట్స్ తగ్గించి తినాలి. ఎందుకంటే లోపల ఏమైనా అల్సర్స్ ఉన్నా ఆ అల్సర్స్ వల్ల కూడా గ్యాస్ వస్తుంది. సిట్రిక్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్ తక్కువ తినాలి.
ఓకే. జనరల్‌గా చాలా మంది ఏంటంటే ఫ్రూట్స్ తింటే త్వరగా డైజెస్ట్ అవుతాయి కాబట్టి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు.
పులుపు వల్ల గ్యాస్ ఎక్కువ అవుతుంది, చింతపండు తగ్గించాలి. సో ఇవన్నీ కామన్గా చేసేవన్నీ మిస్టేక్స్ మనం అదుపులో పెట్టుకుంటే బెల్లీ ఫ్యాట్లో కూడా అది చాలా చేంజెస్ తీసుకొస్తుంది.
ఓకే.
సో చాలా మందికి నేను ఎన్నోసార్లు చెప్పింది యాపిల్ సైడర్ వెనిగర్, అది పడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. 10లో ఇద్దరు ఉంటారు. సో అందరూ ట్రై చేయకండి, నేను టిప్ చెప్పాను కదా అని మీరు ట్రై చేయొద్దు.
<chuckles>
సో యాపిల్ సైడర్ పడేవాళ్ళు చాలా అదృష్టవంతులు.
ఓకే.
ఇన్సులిన్ స్పైక్స్ కూడా ఉండవు, belly fat కూడా తొందరగా తగ్గుతుంది. క్యాలరీ డెఫిసిట్ చేసుకుంటూ morning apple cider vinegar only ఒక టీ స్పూన్ ఒక గ్లాస్లో డైల్యూట్ చేసుకుని ఎంటీ స్టమక్ మీద కాకుండా ఒక 2 గ్లాసులు వాటర్ తాగిన తర్వాత అప్పుడు తాగండి. ప్లెయిన్ వాటర్ కడుపులోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ యాపిల్ సైడర్ మదర్ అనేది తీసుకోవాలి. తర్వాత మీల్కి ముందు మీరు డైట్లో ఏదైతే క్యాలరీ డెఫిసిట్ తీసుకుంటున్నారో ఆ డైట్కు ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు, 40 మినిట్స్ ముందు యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకోండి, ఒక గ్లాస్ అలానే టీ. అలా మీరు ఎప్పుడు మీల్ తీసుకుంటున్నారో అప్పుడు తీసుకోండి. అండ్ నెక్స్ట్ అది పడని వాళ్ళు చక్కగా chia seeds rich in calories and protein and fats too. So those are very good super food అనొచ్చు చియా సీడ్స్.
మీరు మ్యాంగోలో మిక్స్ చేసుకొని తింటూ ఉంటారు కదా!
బట్ <laughs> నేను అన్నిట్లో మిక్స్ చేసుకుంటాను.
యాహ్! చెప్పండి. యాహ్!
చియా సీడ్స్ వల్ల ఫేస్ చాలా బాగా వస్తుంది.
ఓకే.
బట్ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, so count your calories.
Chia seeds కూడా క్యాలరీస్ ఉంటాయా మ్యామ్?
కూడానా, రిచ్ ఇన్ క్యాలరీస్
ఓహ్! అవేవో చిన్నగా ఉంటాయి కదా! సో, అందులో క్యాలరీసే ఉండవేమో అనుకుంటున్నాను నేను.
చాలా ఉంటాయి.
ఓకే.
సో ఒక స్పూను నానబెట్టుకొని, రా అంటే నానబెట్టకుండా అవి సోక్ అవ్వకుండా తినకూడదు, నానబెట్టుకొని అది ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా గ్యాస్ అంటే వస్తుంది అంటే లెమన్కి షిఫ్ట్ అవ్వండి. ఇంకా అల్సర్స్ ఉండే వాళ్ళైతే లెమన్ కూడా ఆప్షన్.
హ్మ్.
స్టీమ్డ్ సలాడ్స్ తీసుకోవాలి.
Steamed salads. Okay.
వద్దు చియా సీడ్స్ నేను అంత కొనలేను, నాకు చియా సీడ్స్ క్యాలరీస్ అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ వాటర్లో 3 lemons, 3 lemons at a time పిండుకొని అది తినే మీల్కి ముందు కన్జ్యూమ్ చేసేసినా మన ఇన్సులిన్ స్పైక్స్ తగ్గుతాయి, క్యాలరీ డెఫిసిట్లో belly fat ప్రాపర్గా నిద్రపోతే చక్కగా తగ్గుతాయి.
హ్మ్. మీరు బ్రేక్ఫాస్ట్ బిఫోర్ చెప్తున్నారా మ్యామ్ ఇదంతా, లేకపోతే?
బ్రేక్ఫాస్ట్ బిఫోర్, ప్రతి మీల్ బిఫోర్.
ఓ, ప్రతి
మీల్ బిఫోర్ ఒక 40 minutes ముందు.
Okay okay nice.
And నల్ల జీలకర్ర, అల్లము దంచి ఆ వాటర్ తీసుకున్నా కూడా మంచిది.
ఓ
belly fat. నల్ల జీలకర్ర, జీలకర్ర కాదు, జీలకర్ర.
నల్ల
అండ్ నల్ల జీలకర్ర, 3 లెమన్స్, నల్ల జీలకర్ర oil, black cumin seed oil అంటారు. బ్లాక్ సీడ్ ఆయిల్ కాదు, బ్లాక్ క్యూమన్ సీడ్ ఆయిల్, నల్ల జీలకర్ర ఆయిల్. గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండే వాళ్ళకి, బెల్లీ ఫ్యాట్కి, డైజెషన్ ఇష్యూ ఉండే వాళ్ళకి బాగా పనిచేస్తుంది. అదొక స్పూను వాటర్లో కలుపుకొని ఎవ్రీ డే తీసుకుంటే మీకు ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ ఇష్యూ చాలా వరకు తగ్గుతుంది.
ఓకే, ఇది కూడా బిఫోర్ మీల్ తీసుకోవాలంటారా?
తీసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ కూడా తీసుకోవచ్చు.
అంటే Early morning. Okay, nice. Oil కదా మ్యామ్, ఓకేనా మరి?
ఒక టీ స్పూన్ ఏం కాదు.
ఓకే, నల్ల జీలకర్ర ఆయిల్.
it's good. చాలా మందికి స్కిన్ అలర్జీస్ ఉన్నా తగ్గుతాయి, గ్యాస్ట్రిక్ ఇష్యూ తగ్గుతుంది, belly fat తగ్గుతుంది, డైజెషన్ ఇష్యూస్ తగ్గుతాయి. సో ట్రై చేయండి.
Super ma'am. అంటే చాలా మందికి ఇవన్నీ ఇంట్లో ఉండేవి.
ఇంట్లో ఉండేవి.
మీ స్పెషాలిటీ అదే మ్యామ్. బయట ఎక్కడి నుంచో మేము వెళ్ళి ఏం తెచ్చుకునే పని ఉండదు, మొత్తం మా కిచెన్ లో ఏవైతే ఉంటాయో అవే చెప్తారు మీరు.
నైట్ టైం పడుకునే ముందు కరక్కాయ వేడి నీళ్ళలో కలుపుకొని ఒక స్పూను, కరక్కాయతో పాటు ఎండు విసిరైనా ఎండు మామిడైనా కూడా కలుపుకొని డ్రై పౌడర్స్ తాగేసి పడుకుంటే కూడా మంచిది.
ఓకే, కరక్కాయ కొంచెం చేదుగా ఉంటది కదా అది. ఓకే,
నైట్ టైం తీసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, belly fat తగ్గుతుంది, మనకి హెల్త్కి మంచిది, బాడీ మెటబాలిక్ రేట్ పెరుగుతుంది, ఇన్ని జరుగుతాయి కరక్కాయ.
ఏంటి కరక్కాయలు ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా? <laughs> జనరల్ గా కరక్కాయ దగ్గొచ్చినప్పుడు అప్పుడు బుగ్గన పెట్టుకోమని చెప్పేది మా అమ్మమ్మ, కానీ కరక్కాయతో ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయని తెలియదు. అబ్బా, ఇన్ని టిప్స్ ఎలా గుర్తుంటాయి మ్యామ్ మీకు అసలు? సో కరక్కాయ నైట్ టైము వాటర్ లో నానబెట్టుకోవాలి.
వాటర్లో కలుపుకోవాలి. డ్రై పౌడర్స్ దొరుకుతాయి, కరక్కాయ, ఎండు విసిరి కానీ ఎండు మామిడి కానీ. అదొక స్పూను అదొక స్పూన్, టీ స్పూన్ టీ స్పూన్ కలుపుకొని హాట్ వాటర్ లో నైట్ 8 o'clock తాగి పడుకుంటే
10 కల్లా మీ ఫన్. మీరు ఏది చెప్పినా కానీ ఫైనల్ గా చెప్పేది ఏంటంటే 10 కల్లా.
10:30. ఇవన్నీ చేసినా 10:30కి పడుకున్న వాళ్ళకి belly fat పోదు. స్ట్రెస్ ఫ్రీ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. చక్కగా 10:30 11 పడుకొని.
మేము హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని తిరుగుతాం స్ట్రెస్ ని, ఎప్పుడు మాతో క్యారీ అవుతూ ఉంటది.
<laughs> ఏంటా హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుంటుంది అని వింటున్నా <laughs> స్ట్రెస్ అని.
<laughs> స్ట్రెస్ ని ఎప్పుడు మాతో అలా క్యారీ చేసుకుంటా ఉంటాం అనమాట. ఎప్పుడైనా హ్యాండ్ బ్యాగ్ లో ఖాళీ లేదంటే మొబైల్లో పెట్టుకొని తిరుగుతాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.